రాష్ట్ర ప్రణాళికా సంఘం అధికారులు ఈరోజు మంత్రివర్గ ఉపసంఘానికి రాష్ట్రంలో జరిగిన కులగణన నివేదికను సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం జరిగింది. ఈ సర్వేను 50 రోజులకు పైగా నిర్వహించామని, 3,54,00,000 మంది నుండి సమాచారం సేకరించామని కమిషన్ తెలిపింది. మొత్తం 96.9% గృహాల్లో సర్వే నిర్వహించినట్లు, ఈ సమాచారం ఆధారంగా స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను ఖరారు చేయనున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రాహుల్ గాంధీ సూచనల మేరకు ఈ సర్వే సామాజిక న్యాయం కోసం నిర్వహించడం జరిగిందని, ఇది ఒక చారిత్రాత్మక దినంగా పేర్కొన్నారు. ఈ సర్వేలో 96.9% మంది ప్రజలు పాల్గొన్నారని, అందులో 46% మంది బీసీ కేటగిరీకి, 17% మంది ఎస్సీ కేటగిరీకి, 10% మంది ఎస్టీ కేటగిరీకి చెందిన వారిగా తెలిపారు. ఈ నివేదికపై చర్చించడానికి ఎల్లుండి మంత్రివర్గం సమావేశం జరుగుతుందని, అదే రోజు శాసనసభ ప్రత్యేక సమావేశంలో కూడా ఈ నివేదికపై స్వల్పకాలిక చర్చ జరుగుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
స్వతంత్ర భారతదేశంలో ఇంత పెద్ద సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సర్వే దేశంలో ఏనాడు జరగలేదు. సమాజంలో అన్ని వర్గాలకి సోషల్, ఎకనామిక్, పొలిటికల్, ఎడ్యుకేషనల్ అన్ని రంగాల్లో న్యాయం జరగాలని చెప్పి అక్యురేట్ డేటా కోసం ఇది ఒక గొప్ప ఎక్సర్సైజ్. 4 ఫిబ్రవరి 2025కి మా రికమెండేషన్ ఇచ్చి క్యాబినెట్ నిర్ణయం మేరకు శాసనసభలో ప్రవేశపెట్టబోతున్నామని చెప్పి హర్షిస్తున్నాను.